simha rasi వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. సప్తమ స్థానంలో శని, అష్టమ స్థానంలో రాహువు, భాగ్య దశమ స్థానాలలో గురువు, ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం విశేషమైనటువంటి పరిణామాలకి కారణమవుతాయి. కీలకమైన సందర్భాలలో మనం ఎవరి మీద మనం పోరాటం చేస్తున్నాము, ఎవరి మీద ఆధిపత్యం కోసం, ఎవరి మీద విజయం సాధించడం కోసం ఈ నేపథ్యంలో చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏమిటి, దానికి మనం పడుతున్నటువంటి కష్టం ఏమిటి అన్న నేపథ్యంలో కొన్నిసార్లు మనస్సాక్షికి మనం సమాధానం చెప్పుకోలేనటువంటి పరిణామాలు, పరిస్థితులు ఏర్పడవచ్చు. అయిన వాళ్లతో విభేదాలు, అనవసరమైనటువంటి ప్రస్తావన, ఈ విషయాన్ని కాస్తంత ఆలస్యంగా గ్రహించుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. వృత్తిపరంగా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో ఆకస్మికంగా మీ పేరు ఒక ఉన్నత స్థానానికి సిఫార్సు చేయబడుతుంది. దీనితో మీ శత్రువర్గమే కానివ్వండి, స్నేహవర్గమే కానివ్వండి, ఆశ్చర్యపడటం, అపోహల బారిన పడటం అనేది సంభవిస్తుంది. మీరేదో వెనకాల నుంచి ప్రయత్నం చేశారు, అందుకనే మీకు ఇలాంటి అవకాశం వచ్చింది, లేకపోతే మీకు ఇవన్నీ వచ్చేవే కాదు అన్న నేపథ్యంలో వాళ్ళ ఆలోచనలు గాని వాళ్ళ మాటలు గాని ఉండొచ్చు. ఇవేవి పట్టించుకోకుండా మీకు వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయగలిగితే విశేషమైనటువంటి పదవులకు మీరు ఉత్తరుత్తరా కూడా ఎంపిక అవ్వగలుగుతారు. ఈ నేపథ్యంలో తీసుకునే ఆలోచనలు ప్రయోజనకరంగా ఉంటాయి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్య పరంగా, ఉద్యోగ పరంగా, వాణిజ్యపరమైనటువంటి విద్యలు నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మెడిసిన్ చదువుకునే వాళ్ళకి కాలం అనుకూలంగా ఉంటుంది. లాయర్ వృత్తిలో ఉన్న వారికి గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. కొన్ని కీలకమైన సందర్భాలలో వ్యాపారాన్ని రెండు భాగాలుగా చేసి విభజించే పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, ముందస్తు ప్రణాళికలతోటే మీరు ఈ యొక్క పరిస్థితిని అధిగమించగలుగుతారు. ఏర్పడినటువంటి ముప్పుకి మీరు ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండగలుగుతారు, సురక్షితంగా ఉండగలుగుతారు. బిజినెస్ మేనేజ్మెంట్ వారికి, లైటింగ్ వారికి కాలం అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఉద్యోగరీత్యా స్థానచలనం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిర నివాసం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో కొద్దిపాటి అపశృతులు ఏర్పడవచ్చు. మీరు అనుకున్న సమయానికన్నా కాస్తంత ఆలస్యంగా స్థిరత్వాన్ని, స్థిర గృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు. అందరికీ నచ్చినటువంటి ఒక ఇంటి కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా కలిసి వస్తాయి. అందరూ దీనికి సహకరిస్తారు. అందరితో పాటు ఉండగలుగుతున్నామన్న నేపథ్యంలో ఆనందకరమైనటువంటి అంశాలు, ఆహ్లాదకరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. వివాహాది విషయాల పట్ల మీకున్నటువంటి భావాలను వ్యక్తపరుస్తారు. కొన్ని సందర్భాలలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానివ్వండి, పెద్ద మనుషుల సలహాలు సూచనలు కానివ్వండి, మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. దెబ్బతినే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు కాలం కలిసి వస్తుంది. సాంకేతిక పరమైనటువంటి విద్యలు, మెడికల్ ఫీల్డ్ కు సంబంధించినటువంటి విద్యలు, కామర్స్ కు సంబంధించినటువంటి విద్యల్లో మంచి నైపుణ్యతని ప్రదర్శించగలుగుతారు. కళా సాంస్కృతిక కళల పట్లను కూడా ఆకర్షితులవుతారు. ఒకానొక సందర్భంలో ఏదైనా ఒకటి నేర్చుకుంటే బాగుంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. చదువుతో పాటు ఏదో ఒక విద్యని ఎడిషనల్ గా నేర్చుకుంటే మనకు కూడా బాగుంటుంది అన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. చేసే ప్రయత్నాలలో గాని, చేస్తున్నటువంటి ప్రయత్నాలలో గాని లోటుపాట్లను మాత్రం ఏర్పరచవద్దు. మనం ఎంతగా అయితే కష్టపడతామో ఆ నేపథ్యంలోనే మనకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ సంవత్సరం simha rasi వారికి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కష్టపడి శ్రమిస్తే గాని కొన్ని సందర్భాలలో మనకి ఫలితం అంతంత మాత్రంగా రాదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ సంవత్సరం ఈ రాశిలో జన్మించిన వారు రుద్రపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి. ఈ సంవత్సరం అంతా కూడా గణపతి పూజ, రుద్రుడి యొక్క పూజలే విశేషమైనటువంటి ఫలితాలకి కారణమవుతాయి. సకాలంలో సక్రమంగా వాటిని మీరు అందుకోగలుగుతారు.